అది పాతాళం, అంధకారానికి ఆలయం, మాంత్రిక శక్తుల నిక్షేపం, సకల తంత్ర మంత్రతత్వాలు పరిపాలించే రాజ్యం. అక్కడే రాజ్యాధికారం గల మహా అసురేంద్రుడు మైరావణుడు. పాతాళ రాజ్యసభలో నల్లరత్నాల సింహాసనం, అగ్నిధ్వజాలు, ఉగ్ర మంత్రగణం, అష్టపాసురూప సర్పరక్షకులు. మైరావణుడు గంభీరంగా నిలబడి, ఈ పాతాళంలో నేనంటే నేల కూడా కంపిస్తుంది. భూతలంపై యుద్ధం. <laughs> సోదరుడు రావణుడే నన్ను ఆహ్వానిస్తున్నాడు. రామలక్ష్మణులారా, ఇక మీ విధి పాతాళంలో నిశ్చయమైంది. కిష్కిందలో రామలక్ష్మణుల శిబిరం చుట్టూ వానరులు కాపలా కాస్తున్నారు. జాంబవంతుడు శిబిరానికి ఎదురుగా నిల్చున్నాడు. ఆయన ఒక బుద్ధిమంతుడు, యుగజ్ఞాని. జాంబవంతుడు చూస్తుండగానే అంతరిక్షంలో తెలియని గ్రహశక్తులు సంచరిస్తున్నాయి. విభీషణుడితో చెప్పాడు, అవును జాంబవంత మహాశయ, ఈ వాతావరణం పాతాళ మంత్రగంధం నుంచి వస్తుంది. రావణుడికి ఉన్న పాతాళ బంధువులు పీడకరమైన వారు, దుష్ట మంత్రశక్తి కలవారు. వారి నుండి మనం జాగ్రత్తగా ఉండాలి. హనుమంతుడు రామలక్ష్మణుల పాదాల వద్ద కూర్చొని ప్రార్థిస్తున్నాడు. ప్రభు, ఈ రాత్రి మీపై ఏ దుష్టబలం చేరకూడదు. నా శక్తినంతా మీ రక్షణకు సమర్పించుకుంటాను. హనుమంతుడు తన తోకను చుట్టూ విస్తరించి ఆకాశగోళంగా తిప్పి రక్షోగ్రహం తయారు చేస్తాడు. అది నీలిరంగు కాంతిని ప్రసరిస్తూ రామలక్ష్మణుల శిబిరమంతా రక్షణ కవచంలా కప్పేస్తుంది. అది చూసిన జాంబవంతుడు ఆశ్చర్యంతో, అహో ఆంజనేయ, నీ శక్తి అమితము. ఈ రక్షోగ్రహము సకల మాయలను దూరం చేస్తుంది. హనుమానుని భక్తి ఈ యుద్ధంలో మనకు అశేషమైన రక్షణ జాంబవంత అని విభీషణుడన్నాడు. ఇలా శిబిరానికి రక్షణ కవచం ఏర్పరిచిన తర్వాత రామలక్ష్మణులు అందులో నిద్రిస్తున్నారు. పడకపైన లక్ష్మణుడు ఇలా అంటున్నాడు, అన్నయ్య, ఈ రాత్రి ఏదో గూఢమైన శక్తి దగ్గరకు వచ్చేట్లుగా ఉంది. రాముడు మెల్లగా, భయపడవద్దు లక్ష్మణ, మన మీద ఉన్నది హనుమంతుడి కాపలా, ధర్మరక్షణ సత్యస్వరూపం, ధర్మ నిబద్ధత మనల్ని ఎప్పుడు కాపాడుతుంది లక్ష్మణ. ఇరువురు నిద్రలోకి లీనమయ్యారు. అంతలోనే అకస్మాత్తుగా గాలి కదలిక మైరావణుడి మాయ వేస్తుంది. రక్షోగ్రహం వెలుతురు కంపిస్తుంది. జాంబవంతుడు ఇలా అంటున్నాడు, హనుమంత, ఏదో అపశకనంలా కనబడుతుంది. హనుమంతుడు కళ్ళు తెరిచి పైకి చూస్తాడు. ఆ పాతాళ శక్తి మైరావణుడి చీకటి. ఇది యుద్ధరాత్రి కాదు, ఇది మాయారాత్రి. మైరావణుడు అతి సన్నని దోమ రూపంలో రక్షగ్రహాన్ని దాటి లోపలికి ప్రవేశిస్తాడు.
హనుమంతుడు ఇలా అనుకుంటున్నాడు, ఇది సాధారణ గాలి కాదు, ఏదో సూక్ష్మమైన రూపం. ఓ దుష్టమాయ, ఎక్కడున్నావు? మైరావణుడు రామలక్ష్మణుల వద్దకు చేరుతాడు. మాయాహస్త మంత్ర రఘువీర దంపతి పాతాళలోకేశ్వయామి అంటూ మైరావణుడు మంత్రం జపించి సూక్ష్మ రూపంలో మారి రామలక్ష్మణులు నిద్రలో ఉండగానే అతడు వారిని పాతాళ గర్భంలోకి లాగేస్తాడు. మైరావణుడు రామలక్ష్మణులను పాతాళంలోకి లాగిన వెంటనే రక్షోగ్రాహం కాంతి మసకబారుతుంది. జాంబవంతుడు భూమిపై చెవి ఉంచి వింటాడు. విభీషణ, భూమి లోపల అసహజ స్పందన కనిపిస్తోంది. దేవతలు చెప్పినా నమ్మని ఒక శక్తి అది ప్రాక్షాళితమై పైకి ఎగుస్తోంది. విభీషణుడు ఇలా అంటున్నాడు, జాంబవంత మహాశయ, నా హృదయం కంపిస్తోంది. పాతాళ మాంత్రిక గంధం అది మైరావణుడిదే. అతడు ఎప్పుడు తంత్రాల మార్గాన్నే అనుసరిస్తాడు. జాంబవంతుడు కూడా ఇలా అంటున్నాడు, మైరావణుని శక్తి దేవతలకు కూడా భయానకమే. అతను పాతాళంనంతటిని కూడా మంత్రంతో కట్టిపడేస్తాడు. హనుమంతుడు అకస్మాత్తుగా లేచి పర్వతంలా గర్జించాడు. ఓరి మైరావణ, రఘుకులదీపులైన రామలక్ష్మణులను నా కళ్ళ ముందే అపహరించితివా? నీ పాతాళాన్ని దాని మూలాలతో సహా గాలిలో లేపెదా, నీ మాయలన్నీ ధూళిలో కలిపేదా. ఆయన ఉగ్రరూపానికి అందరూ కూడా భయపడ్డారు. విభీషణుడు ఇలా అంటున్నాడు, అవును హనుమంత, ఆగ్రహం శక్తులకు ఆయుధం, మనం బుద్ధితో సాగాలి. హనుమంతుడు కాసేపు లోపల నిశ్చయంగా శ్వాస తీసుకుంటున్నాడు. ఆపై గంభీరంగా, విభీషణ, జాంబవంత, మైరావణుడు భూమిలోని ద్వారముల ద్వారా రాముని బంధించలేదు. అది పాతాళ ద్వారశక్తి, పాతాళపు అష్టభోగల రహస్య మార్గాలు. అవి దేవతలకే తెలియవు. పాతాళలోకానికి హనుమంతుడు వెళ్లేందుకు అన్వేషణ ప్రారంభమైంది. పాతాళం నుండి జ్వాలలు, పొగమంచు బయటకు వస్తున్నాయి. జాంబవంతుడు ఇలా అంటున్నాడు, హనుమ, ఈ మార్గం అమానుష్యమైన అంధకారంలో నిండి ఉంది. ఇది సులభ మార్గం కాదు. విభీషణుడు కూడా అలాగే అంటున్నాడు, అవును హనుమ, మైరావణుడు ఒక ఇంద్రజాల మాంత్రికుడు, అతనితో జాగ్రత్త. అందుకు హనుమంతుడు ఇలా జవాబిచ్చాడు, రాముడి దయ ఉంటే ఈ హనుమంతుడికి ఏ ఆపద రాదు విభీషణ. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు విభీషణ. అది పాతాళమే కాని అసుర శక్తులే కాని. చివరికి పాతాళ ద్వారం కనబడుతుంది. హనుమంతుడు చీకటి మెట్లపై అడుగు వేస్తాడు. చుట్టూ అగ్నివలయాలు తిరుగుతుంటాయి. అక్కడున్న మత్స్యవల్లభుడు మహాసుడిగుండంలా దూసుకొస్తాడు. ఇతడిని మకరధ్వజుడని కూడా పిలుస్తుంటారు. హనుమంతుని యొక్క కుమారుడు. కానీ ఆయనకి ఒక రహస్యమైన కుమారుడు ఉన్నాడని చాలామందికి తెలియదు. అతను ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఎందుకు పాతాళంలో తండ్రికి ఎదురుగా నిలిచాడు అనేది ప్రశ్న. ఈ ప్రశ్న చాలామందికి కలుగుతుంది.
అది ఎలా జరిగిందో తెలుసుకుందాం. లంకా దహనం చేసిన హనుమంతుడు తన శరీరాన్ని చల్లబరచడానికి గాఢ సముద్రంలోకి ప్రవేశిస్తాడు. సముద్రంలో ఆయన శరీరంపై నిలిచిపోయిన దివ్యశక్తి నీటిలో లీనమవుతుంది. ఆ సమయంలో జలచరమైన ఒక భారీ చేప ఆ దివ్యశక్తిని మింగింది. కొన్ని నెలల తర్వాత చేప నుండి ఆ శిశువు జన్మించాడు. కాంతివంతుడు, శక్తివంతుడు, గొప్ప వీరుడు లక్షణాలు కలిగినవాడు. ఒక సందర్భంలో పాతాళరాజు మైరావణుడు ఆ బాలుడిని చూస్తాడు. అతని బలం, ఆకారం చూసి ఆశ్చర్యపోతాడు. అతడిని మైరావణుడు దత్తత తీసుకుంటాడు. మత్స్యవల్లభుడు పెరిగిన కొద్దీ అతని బలం పుంజుకుంటుంది. మైరావణుడు అతడిని పాతాళ ద్వారానికి సేనానిగా నియమిస్తాడు. అతని ధైర్యం, దృఢ సంకల్పం, యోధగుణంలో ముందుండేవాడు. హనుమంతుడు, మత్స్యవల్లభుడు ఈ సందర్భంలో ఎదురైనప్పుడు వీరు తండ్రి కొడుకులని తెలియదు. వీరోచితంగా పోట్లాడతారు. ఒక పిడుగువలే hanuman అతనిపై దూకుతాడు. అతని పిడి గుద్దుతో సముద్రంలో అలలు కలియ తిరుగుతాయి. మత్స్యవల్లభుడు కింద పడిపోతాడు. ఆ సమయంలో మైరావణుడి పురోహితుడు ఈ సత్యం వెల్లడించాడు. మత్స్యవల్లభుడు నీ కుమారుడని జరిగిన వృత్తాంతమంతయు చెప్పాడు హనుమంతుడికి. అప్పుడు మత్స్యవల్లభుడు మోకాళ్లపై పడిపోయి తండ్రి అంటూ వినయంగా నమస్కరించాడు. హనుమంతుడు అతన్ని లేపి ఆలింగనం చేసుకున్నాడు. తండ్రి ప్రేమ, కొడుకు గౌరవం. ఈ దృశ్యం పాతాళాన్ని ప్రకాశింపజేసింది. తండ్రి, నీ కొరకు పాతాళ ద్వారం తెరుస్తున్నాను. అతను తన త్రిశూలాన్ని నేలపై బలంగా కొడతాడు. భూమిలో చీలిక ఏర్పడుతుంది. ఒక మహా చీకటి మెట్లు కిందికి మార్గం చూపుతున్నాయి. లోపలికి వెళ్ళి చూశాడు. అది పాతాళంలో అద్భుతమైన వైభవం. నల్ల వజ్రాల స్తంభాలు, రక్తకాంతిలో మెరిసే రత్న కిరీటాలు, శవపీఠానిపై కూర్చొని ఉన్న మంత్రగణం, సర్పాల జడిపందిరి, అగ్నివర్షం, దగదగలాడే సింహాసనం. మైరావణుడు యజ్ఞమండపం ముందు నిలబడి ఉన్నాడు. అతని ఎదుట రామలక్ష్మణులు మాంత్రిక పాశాలతో బందీ అయి ఉన్నారు. మైరావణుడు భీకరమైన నవ్వుతో, రామా, నీ బలి సమయం ఆసన్నమై ఉన్నది. కాలభైరవుడు నీ రక్తానికై అడుగడుగునా ఎదురుచూస్తున్నాడు. ఈ పాతాళం నీ చివరి విశ్రాంతి స్థలం. హనుమంతుడు చేతిని బిగించాడు. ఓ పాతాళమా, నీ అంతరాలలో నిన్ను ఖండించబోయే అగమాగమ భీషణ శక్తి ఇప్పుడే దిగువచ్చుతున్నది. చీకటి గాలులు హోరెత్తాయి. సర్పాలు బుసలు కొడుతున్న శబ్దాలు వినిపించాయి. ఒక అగ్ని పర్వతంలా మండుతున్న నది, అందులో మత్సాసురులు, జ్వాలాసురులు, పొగ సర్పాలు. అగ్ని నదికి కాపలాదారుడు ఒక రాక్షసుడు ఇలా అంటున్నాడు.
ఓరి వానరా, ఈ నది దాటగల నైపుణ్యం ఈ జగత్తులో ఎవరికి లేదు. అగ్నిలోనికి దిగితే బూడిదవుతావు.
అగ్గి అగ్గి లోకాన్ని భస్మం చేయగలదు, కాని ఈ వానరుణ్ణి కాదు. నన్ను అగ్గి భయపెట్టదు, ఎందుకంటే నా హృదయంలో ఉన్నది సకల అగ్నుల కన్నా గొప్పది రామభక్తి. జై శ్రీరామ్. హనుమంతుడు తన శరీరాన్ని విస్తరింపజేశాడు. అగ్నినది మీద పర్వతంలా నిలబడి ఒకే వేటున దూకి దాటేస్తాడు. ఇది పాతాళంలో అత్యంత భయంకరమైన ప్రదేశం.
అమానుషమైన నాగులు, మాంత్రిక సర్పాలు, విషమాయలు. అందులో సర్పరాణి ఇలా అంది.
నీ వల్ల పాతాళమంతా దత్తరిల్లుతుంది. కానీ ఈ సర్పవనం గుండా ఎవ్వరు ప్రాణాలతో దాటలేరు.
సర్పమా, సత్యమార్గంలో నడిచే ఈ వానరునికి ఏ విషం కూడా కలుషితం చేయలేదు. అలాగే నీ విషం కూడా మాయ మాత్రమే. హనుమంతుడు వాయుదేవుడి సహాయంతో అత్యంత వేగవంతమైన గాలిని ఊదుతాడు. ఆ గాలితో విష సర్పాలన్నీ చెదిరిపోతాయి. సర్పరాణి కూలిపోతుంది. దీని తర్వాత అంధకార శిలామహల్ వస్తుంది. ఇది మైరావణుడు సృష్టించిన బ్రహ్మ మండపం. శిలామహల్లోకి ప్రవేశించేసరికి అంతా చీకటిగా ఉంటుంది. ప్రతి అడుగు దారి తప్పుతుంది. ఒక మాయా శబ్దం వినిపిస్తుంది.
హనుమంత, ఇది భ్రమకే భ్రమ కలిగించే గూడు. ఇక్కడ అడుగు పెడితే ఎప్పటికీ బయటకు రాలేవు. అది దేవతలకు కూడా తెలియదు
అంటుంది. హనుమంతుడు కళ్ళు ముడుచుకొని, నీ మాటలకు నేను భయపడను. నా హృదయంలో వెలిగేది శ్రీరాముడి రూపం. ఆ రూపం కాంతి ముందు నీ అంధకారం శూన్యమవుతుంది. హనుమంతుడి ఛాతి నుండి రాముడి రూపం కాంతి వెలుగుతుంది. ఆ కాంతి తాకిడికి శిలామహలంతా చెల్లా చెదురైపోతుంది. ఇక పాతాళ కేంద్రంలో ఉన్న రక్తవర్ణ రుద్ర మండపం. ఈ మండపంలో శ్రీరామచంద్రుడు మాయాతాళ్లతో బంధింపబడి ఉన్నాడు. లక్ష్మణుడు విషనిద్రలో ఉన్నాడు. హనుమంతుడి వీరోచిత పోరాటం, మైరావణుడి మాయాజాలం, రామలక్ష్మణులు ఇలా రక్షించబడ్డారు రెండవ భాగంలో చూస్తారు. అయితే ఈ వీడియోకు లైక్ చేయండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లేదా జై శ్రీరామ్ అంటూ కామెంట్ చేయండి. ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రెండో భాగంతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.